Hi friends, group two prepare అవుతున్న వాళ్ళంతా ఎలా ఉన్నారు? ఇప్పుడే Appsc వాళ్ళు web నోట్ అనేది ఒకటి ఇవ్వడం జరిగింది. అంటే web ఆప్షన్లు ఇవ్వండి, మీ చాయిస్ ఇవ్వండి అని చెప్పడం జరిగింది. సో ఏదేమైతేనేమి మనకు ఓ పక్కేమో ఆందోళన, ఎగ్జామ్ క్యాన్సిల్ అవుతుందా క్యాన్సిల్ కాదా అనే భావనలో ఉన్నారు. ఇంకొంతమంది లేదు ముందుకే పోదామని ఉంటుంది. ఎప్పుడు కానీ ఇట్లా విచిత్ర పరిస్థితి అనేది ఎదుర్కోవడం లేదు. ఇది ఎగ్జామ్ క్యాన్సిల్ అవుతుందా లేదా అట్లే ముందుకు పోతుందా సక్సెస్ఫుల్గా అనేది అదో దైవం మీద ఆధారపడి ఉంటుంది, మనమేం చెప్పలేము. మన చేతుల్లో ఉండేది web ఆప్షన్లు పెట్టడము, గవర్నమెంట్ న్యాయస్థానాలు ఏం చెప్తే దాన్ని ఫాలో కావడమే. ముఖ్యంగా నేను చెప్పొచ్చేది ఏమంటే ఈ రోల్ ఆఫ్ రిజర్వేషన్ సరిగ్గా లేని నోటిఫికేషన్లు అన్నీ క్యాన్సిల్ అయినాయి. ఈ న్యాయస్థానాలు కూడా వా వాటిని తిరిగి ఫ్రెష్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది అవి రద్దు చేసిన తర్వాత. సో ఇది కూడా ఏమన్నా అవుతుందా అని చాలామంది చాలా రకాలుగా చెప్తున్నారు. ఇన్ని రోజులు ఒక సంవత్సరం అంతా కష్టపడి మళ్ళీ ఇప్పుడు క్యాన్సిల్ అయితే ఒకసారి బాధ అవుతుంది. అంటే క్యాన్సిల్ కాదు, ఒకవేళ అయితే లేదా సక్సెస్ఫుల్గా ఈ చదివిన వాళ్ళకి పోస్టింగ్లు ఇచ్చి జాయిన్ కమ్మన్నా అదొక సంతోషం. అంటే పోస్ట్ వచ్చిందనుకో, బా మనం కష్టపడి చదివినాము వచ్చింది, రాలేదనుకో ఓహో మనకు నాలెడ్జ్ తక్కువ ఉంది రాలేదనుకోవచ్చు. ఈ ఇటువంటి నిర్ణయాలు వచ్చి చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ ఇట్లా మిడిల్ క్లాస్ ఉండే వాళ్ళకి వాళ్ళకే చాలా చాలా ఇబ్బందులు. కొంచెం ఫైనాన్స్గా బాగా ఉండే వాళ్ళకి పెద్ద ఇబ్బంది ఏం లేదు, కానీ ఈ నిరుద్యోగులకి, చిరుద్యోగులకి, ఫ్యామిలీ మ్యాన్స్కి చాలా చాలా ఇబ్బందిగా ఉంటుంది. కొంతమంది ఏమంటున్నారంటే ఈ నోటిఫికేషన్ క్యాన్సిల్ చేసి కొత్త పోస్టులు కొన్ని ఎక్కువ కలిపి మళ్ళీ నోటిఫికేషన్ ఇస్తే బాగుంటుంది అని చాలామంది కోచింగ్ సెంటర్లో ఈ విధంగా చెప్తూ ఉన్నారు. అంటే మళ్ళీ నెక్స్ట్ డిసెంబర్ లోపల ఈ ప్రక్రియ అంతా భర్తీ చేయాలా, అంటే గత ప్రభుత్వం చేసిన లోపాలని సరిదిద్ది ఫ్రెష్గా నోటిఫికేషన్ ఇవ్వాలా అని కొంతమంది కొన్ని ఇన్స్టిట్యూషన్ల వాళ్ళు ప్రభుత్వం మీద ఇట్లా చేయండి ఇట్లా చేయండి సూచన సలహాలు ఇస్తున్నారు. సో ఈ నోటిఫికేషన్ అనేది కొన్ని పాయింట్లు రోస్టర్ పాయింట్లు తప్పున్నా రీడ్రా చేసి సరిచేయండి అని హైకోర్టు అయితే సింగిల్ బెంచ్ తీర్పు ఇవ్వడం జరిగింది. పదకొండో తారీఖు ఏం జరుగుతుందో చూద్దాం. ఇంకేది మన చేతుల్లో లేదు. ముఖ్యంగా నేను చెప్పే నా సబ్స్క్రైబర్లకు, నాలాంటి మిడిల్ క్లాస్ ఉండి చిన్న చిన్న ఉద్యోగాలు చేసి చదువుకునే వాళ్ళకి చెప్పేది ఒకటే ఒకటి, లక్ష్యాన్ని ప్రేమిద్దాం. మనకు ఏం చేసినా భగవంతుని మీద భారం వదిలేసి మన పని చదివే, ఇంకేం మనకేమి అనవసరమైన ఆలోచనలు ఆందోళన పెట్టుకొని మనం ఏం చేయలేము. సో గెలిచినా ఓడినా ఈ కొద్ది కాలాన్ని అంటే టైం వేస్ట్ చేయకోకుండా ఏదో సబ్జెక్టు మనకి ఇష్టమైన సబ్జెక్ట్ని రిఫర్ చేసుకుంటూ ముందుకు పోవడమే. ఈ న్యాయస్థానాలు ఏం చెప్తాయో గవర్నమెంట్ ఏం చెప్తుందో చూసుకొని మనము స్టెప్ వేయాలి. అంతవరకు మన మన ఉద్యోగాలు కానీ ఇంకోటి కానీ ఇలా చేసుకుంటూ చూసుకుంటూ పోవడమే. web ఆప్షన్లు అయితే కంపల్సరీగా ఒకటికి రెండు సార్లు బాగా ఆలోచించి ఇవ్వండి. ఇదే నేను చెప్పబోయే ఒక చిన్న సలహా నా నాతో పాటు ఉండే వాళ్ళకు, నా ఏజ్లో ఉండే వాళ్ళందరికీ. Thank you. నేను మీ simhapraveenkumar.